హాయ్, హలో, నమస్తే, సందిర్కి Ram Ram. Welcome to my channel DURVA With U. ఆదివాసులు అంటే ఎవరు? ప్రధానమంత్రి మోడీ గారి ప్రశంసలు పొందిన ఆదివాసీ ఉపాధ్యాయుడి పేరేంటి? ఆదివాసులు జరుపుకునే పండగలు, జాతరల గురించి పోటీ పరీక్షలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. And please share and subscribe my channel DURVA With U. ముందుగా మీ అందరికీ DURVA With U channel తరపున ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఆదివాసులు అంటే ఎవరో చూద్దాం. Sammaka sarakkaలను సమరాన నడిపిన అడవి బిడ్డలు, కొమురంభీం మోగించిన తుడుం దెబ్బలు, RamjiGond ప్రాణత్యాగపు రక్తపు మరకలు, ప్రపంచానికి పోరాటం నేర్పిన Birsamunda వారసులు, గిరులపై కూడా సిరులు పండించగల గిరిజనులు, అడవి తల్లిని కాపాడుతున్న ప్రకృతి ఆరాధకులు, భాషా సంస్కృతికి నిజమైన వారధులు, వారి హక్కులు కాలరాయ చూసే వారి పాలిట మన్యం పులులు అల్లూరి సోదరులు, గూడెంలో బ్రతికేటి గోండు kolam thoti ఆంద్ కోయ నాయకపోడు పరదానులు, నాగోబాను నమ్ముకున్న meramvamsham సోదరులు ఆదివాసులు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీన జరుపుకుంటున్నాం. ఏ తేదీన జరుపుకుంటున్నామండి? ఆగస్టు తొమ్మిదవ తేదీన జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఐక్యరాజ్య సమితి జెనీవాలో నిర్వహించిన ఒక సమావేశంలో ఆదివాసీల హక్కులు, వారి స్వేచ్ఛ మరియు సంస్కృతులను కాపాడుకోవడానికి ఒక ప్రత్యేకమైన రోజంటూ ఉండాలని నిర్ణయించింది. ఆ మేరకే పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఈ ఆగస్టు తొమ్మిదవ తేదీని ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం థీమ్ ఏంటంటే indigenous peoples right to self determination, a pathway for food security and sovereignty. ఈ థీమ్ని ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ప్రధానమంత్రి మోడీ గారు ప్రశంసించిన ఉపాధ్యాయుడి గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి మోడీ గారు ఒక ఆదివాసీ ఉపాధ్యాయుడిని తన నూట పంతొమ్మిదవ మన్ కీ బాత్ కార్యక్రమంలో కార్యక్రమంలో ప్రశంసించారు. ఆ ఉపాధ్యాయుడు ఎవరంటే, Gondi భాషకు లిపి లేదు, కానీ తన ప్రజలకు ఆ Gondi భాష ద్వారా విద్య నేర్పించాలనే తపనతో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఎన్నో వీడియోలు మరియు ఎన్నో పాఠాలను తయారు చేసి విద్యార్థులకు బోధిస్తున్నారు. ఆయన పేరే తోడసం కైలాస్. ఏం పేరండి? తోడసం కైలాష్.
Kailash sir గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అనేక వీడియోలను రూపొందించి విద్యార్థులకు బోధనలు చేస్తున్నారు. అతని కృషిని ప్రధానమంత్రి మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రశంసించడం జరిగింది. అదేవిధంగా ఈ ఉపాధ్యాయుడికి ఇటీవలే ఆగస్టు పదిహేనున జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, రాష్ట్రపతి భవన్లో జరిగేటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి నుంచి విందు కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానం అందింది. ఎంత గొప్ప విషయం! ఒక ఆదివాసీ ఉపాధ్యాయుడు రాష్ట్రపతి భవన్కు వెళ్ళి విందులో పాల్గొనడం, అది కూడా రాష్ట్రపతి మరియు ఇతర అధికారులు, దేశాన్ని ఏలే నాయకుల మధ్యన ఉండడం ఆదివాసులందరికీ గర్వకారణం. మరియు ఈ తొడసం కైలాస్ గారు ఆదిలాబాద్ జిల్లా మావాలా మండలం వాగాపూర్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. రాబోయే పోటీ పరీక్షల్లో ఇది అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మన్ కీ బాత్ అనే కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు ఈయనను ప్రశంసించారు కాబట్టి ప్రధానమంత్రి గారు ప్రశంసించిన ఆదివాసీ ఉపాధ్యాయుడి పేరేంటి లేదా ఆయన చేసిన పని ఏంటి అని, అని అడగచ్చు. ఏం పని చేశాడు? ఏఐ వీడియోల ద్వారా గిరిజన విద్యార్థులను జ్ఞానవంతులను చేశాడు. అదేవిధంగా ఈయన పాండవున పాండవున మహాభారత్ పాండవున మహాభారత్ అనే పుస్తకాన్ని Gondi భాషలో, తెలుగు భాషలోనే రచించాడు. లిపి లేదు కాబట్టి తెలుగు భాషలో రాసి Gondi పదాలను ఉపయోగించి తెలుగు భాషలో రాస్తూ గిరిజనులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి పాండవున మహాభారత్ అనే పుస్తకాన్ని రచించాడు. ఇది ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయాలు. మరియు ఆదివాసులు జరుపుకునే పండగలు, జాతరల గురించి మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు please subscribe and share my YouTube channel DURVA With U.